Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. టీడీపీ కూటమి భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఒంటరిగా 135 స్థానాల్లో విజయం సాధించింది. పోటీ చేసిన 21 చోట్ల జనసేన కూడా గెలిపింది. 8 చోట్ల బీజేపీ కూడా విక్టరీ సాధించింది. అయితే ఈ సక్సెస్ వెనుక Chandrababu తో పాటు పవన్ కూడా ఉన్నారు. Chandrababu ఈ నెల 9న ప్రమాణ స్వీకారం చేస్తారని తెలుస్తుంది. అయితే మోడీ దీంట్లో పవన్ పాత్ర ఏంటన్నది కూడా తెలియట్లేదు. ఆయనకు మంత్రి పదవి ఇస్తారా, డిప్యూటీ సీఎం హోదా కల్పిస్తారా అన్న చర్చ ఇప్పుడు నడుస్తుంది. సో మరోవైపు లోకేష్ పాత్ర గురించి కూడా కొంత పెద్ద ఎత్తున చర్చ ప్రారంభమైంది ఏపీలో. ఈ ఇద్దరు నేతలు ఎలా వ్యవహరిస్తారు అన్న తెలియాల్సింది. పవన్ ఈసారి మంత్రివర్గంలో చేరకపోవచ్చు అన్నది ఒక అంచనా. ఒక పార్టీ అధినేతగా ఉంటూ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల వెనుక కీలకంగా వ్యవహరిస్తారని మాత్రం తెలుస్తుంది. కూటమి పరంగా ప్రజలకు హామీలు ఇచ్చినందున వాటి అమలు, ప్రజలకు వాస్తవాలు చెప్పేందుకు పవన్ సేవలను వినియోగించుకుంటారని కూడా తెలుస్తుంది. ప్రభుత్వం ఉన్న పరిస్థితుల్లో జనసేనకు 3 మంత్రి పదవులు లభించే అవకాశం కూడా ఉంది. సో కొణతాల రామకృష్ణ, నాదెండ్ల మనోహర్, ఇంకా బొలిశెట్టి సత్యనారాయణలకు తప్పకుండా మంత్రి పదవులు దక్కుతాయని కూడా ఛాన్స్ ఉంది. ఇంకా అయితే బీసీ కోటాలో ఉత్తరాంధ్రకు చెందిన కొణతాల రామకృష్ణకు మంత్రి పదవితో పాటు డిప్యూటీ సీఎం హోదాను కట్టబెడతారని కూడా టాక్ నడుస్తుంది. ఒక రకంగా ఈ కూటమి విజయం వెనుక నిజంగా పవన్ కళ్యాణ్ చాలా ఎంతో కష్టపడ్డాడని చెప్పాలి. నారా లోకేష్ సైతం మంత్రి పదవి తీసుకోపోవచ్చు అన్నది కూడా ఒక అంచనా. ప్రభుత్వంలో తన పాత్ర ఏమిటో Chandrababu చెబుతారని నారా లోకేష్ కూడా ప్రకటించారు. 2014 ఎన్నికల్లో లోకేష్ పోటీ చేయలేదు, ఎమ్మెల్సీని చేసి ఆపై మంత్రివర్గంలో తీసుకున్నారు Chandrababu. అప్పట్లో పాలనా వ్యవహారాలపై Chandrababu పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. పార్టీని విడిచిపెట్టినట్టు కూడా ప్రచారం జరిగింది. పార్టీలో వ్యతిరేకతకు ఇది ఒక కారణంగా చెప్పచ్చు. తత్ఫలితంగానే 2019లో ఒక రకంగా అధికారం కోల్పోయిందని చెప్పాలి. అయితే సీఎంగా Chandrababu ప్రమాణ స్వీకారం చేశాక పార్టీ వ్యవహారాలను లోకేష్ చూసుకునే ఛాన్స్ ఉన్నట్టు కనిపిస్తుంది. పార్టీ శ్రేణులను ప్రభుత్వానికి మధ్య లోకేష్ సమన్వయం చేస్తారని, అందుకే మంత్రివర్గంలో చేరారని కూడా ప్రచారం జరుగుతుంది. అందులో అయితే ఇందులో ఎంతవరకు వాస్తవంలో చూడాలి. వాస్తవానికి బీజేపీకి ఇంకా లేకపోతే జనసేనకి టీడీపీకి ఎన్ని సీట్లు వస్తే మీరు బాగుంటాయి అనుకుంటున్నారు? మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.